అన్నా ఇటన్నా పెట్టండి అన్నా.
Okay sir. Okay sir. Sir sir okay sir. Okay sir.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే.
Okay sir.
తదేవ లగ్నోదరం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం విద్యాబలం దైవలం తదేవ శేషాం కుతశేషాం పరాభోః తేషాం ఇందేవరశ్యామో హృదయస్వ జనార్దనః ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
Point వెనక్కి
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే.
సైడ్గా పోవాలా, సైడ్గా పోవాలా, సైడ్ సైడ్ రావాలా.
సర్వకార్యేషు మంగళం
కొంచెం రండి. బాండి వెనక్కి బాండి, ఇంకా బాండి వెనక బాండి, ఇంకా పోదా బాండి, ఇంకా పోదరా అన్నా. అన్నా కొంచెం సార్ కనుక కమిషనర్ సార్.
మాంగళ్యే శివే సర్వాసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే. వాగ్రి లక్ష్మీనాభ్య నమః, సోమేశ్వరాభ్య నమః, వాణిగర్భాభ్య నమః, శ్రీమంద్రాభ్య నమః, అరుంధతి వశిష్టాభ్య నమః, శ్రీ సీతారామాభ్య నమః, సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమః. నమాగ్నేపక్షో విహవే స్వస్తవయం దాన శర్మం పుషేణాం మయ్యన్నమంతాం ప్రతిహస్తవక్షేణాదేమ మమ దేవా విహవే సంతు సర్వేంద్రమర్దో మాతర విష్ణురగ్నిహే మమాంతరిక్షమర్దోపమ స్రోతోతమ కామే అస్మిన్ మయ దేవాద్రవేణ మాయరిందామయ్య శ్రీస్థితి. ఓం గురుభ్యో నమః. హరి ఓం. ఓం ద్రవంతే రాజావరుణా ద్రవం దేవ క్లాస్ ధ్రువం ధ్రువం ముహూర్త శుభముహూర్తోస్తు.
సార్ ఒకసారి సార్ అన్న ఒక్కసారి అందరు నిలబ సార్ సార్ ఒకసారి సార్ అందరు చూడండి. ఓకే సార్, ఓకే అన్న, okay thank you sir.
గురుదేభ్యः సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తు బ్రహ్మరూపేభ్యः కర్పూర నీరాంజన ఆచమనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ.
ముందుకు పోనా, మా వెనకాల ఉంటే ఏమైనా మాకు అడ్డం తప్ప. సిక్స్.
ఓం శాంతి శాంతి శాంతి.
దాన్ని బాగుంటుందనేది మా సూచన. Thank you sir.
అలాగే గౌరవ మంత్రివర్యులు శ్రీమతి కవిత గారు, బీసీ వెల్ఫేర్ మేడం. తెలుగు.
సార్ నమస్తే సార్. చాలా ఆనందంగా ఉంది సార్. మరి నా బాధ్యత మంత్రులకు, మరి శాసనసభ తెలిసిపోతాం, ప్రజలకు మంచి అంకిత భావంతో కూడా అవుతుందన్న విషయం కూడా తెలియజేస్తూ thank you very much sir.
Markapuram నుంచి గవర్నమెంట్
ఈరోజు క్లోజ్ చేసాం. తీసుకున్న నిర్ణయానికి నాకు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అంటే నేను కూడా స్వయంగా వచ్చి ఓపెన్ చేయాలని వచ్చాను సార్. చాలా బాగుంది, మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఏదైనా అవసరమైతే జిల్లా పరిషత్కి వెళ్ళి కార్యక్రమం చేసుకునే పరిస్థితి ఉండేది. ఈ రోజు అక్కడికి వెళ్ళకుండా సుమారు డెబ్బై ఏడు ప్రాంతాలు ఏర్పాటు చేసి ప్రజలకి సమస్యలు చెప్పుకోవడానికి, పరిష్కారం చేయడానికి మంచి అవకాశం ఇచ్చారు సార్. చాలా thank you sir. నేను చాలా ధన్యవాదాలు. Okay, thank you, thank you.
రూపురేఖలు మార్చాడు.
Totally new body.
మనకి పంచాయతీరాజ్ వ్యవస్థను మొత్తాన్ని ఒకే గొడుగు కింద తీసుకురావాలని చెప్పేసి మాన్యశ్రీ మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి సంకల్పంతో, దృఢదీక్షతోటి ఈరోజు ప్రతి డివిజన్ లో కూడా ఒక డిడిఓ కార్యాలయం, అంటే డివిజనల్ డెవలప్మెంట్ అధికారి. ఇది డిడిఓ అంటే డిఎల్డిఓ కాదు, డిడిఓ అంటే మనకి రెవెన్యూ శాఖలో ఏ విధంగా అయితే ఆర్టీఓ గారు ఉంటారో ఆ విధంగానే ఇక్కడ డిడిఓ గారు ఉంటారు పంచాయతీరాజ్ లో అన్ని వింగ్స్ కి. దీని ఉద్దేశం ఏంటంటే మనకి డివిజన్ లెవెల్లో ఉన్నటువంటి మండల పరిషత్తులు అన్నింటి మీద కూడా ఈ అధికారికి సంపూర్ణ అధికారాలు ఉంటుంటాయి. అలాగే వారి సిబ్బంది మీద కూడా పూర్తి అధికారాలు ఉంటాయి. ఇక్కడ మనం కావలి చూసుకుంటే మనకి పది మండలాలు ఉన్నాయండి. కో కావలి డివిజన్ లో నాలుగు మండలాలు ఉన్నాయి. అలాగే మనకి ఉదయగిరి నుంచి మొత్తం ఐదు మండలాలు ఉన్నాయి. కొడవలూరు నుంచి సారీ కోవూరు నుంచి రెండు మండలాలు ఉన్నాయి. మొత్తం పది మండలాల మీద ఈ డిడిఓ కార్యాలయం పనిచేయడం జరుగుతుంది. దీని యొక్క ముందు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ విభజించి అధికారాన్ని సమర్థవంతంగా నడిపించడం. అంటే ఎక్కడెక్కడైతే మండల పరిషత్ కార్యాలయాలు ఉన్నారో ఆ మండల పరిషత్ అధికారాలకి అధికారులకు సరైన నిర్దేశాలని, వారి అధికారాన్ని సక్రమంగా, వారి బాధ్యతను సక్రమంగా నిర్వర్తించుకున్న ఉద్దేశంతో డిడిఓ గారి నుంచి మాకు ఆదేశాలు అందుతాయి. అంటే స్ట్రైట్ గా జిల్లా నుంచి కాకుండా ఇక్కడ మనకి ఐదు డిడిఓ ఆఫీసులు ఉన్నాయండి నెల్లూరు జిల్లాలో మొత్తం కూడా. వీరందరికీ కూడా జిల్లా నుంచి అధికారులు వచ్చినప్పటికి కూడా వారు వారి ఎంపీడీఓలకి ఇక్కడ నుంచి మాత్రమే ఆదేశాలు జారీ చేసి పాలనను సమర్థవంతంగా నడిపించడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఇది కూడా.
ఎంతో కష్టపడి చేశారు.
మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మన ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో ఒక కొత్త ఒరవడిని తీసుకొచ్చి ప్రజా పరిపాలన సులభతరం చేస్తూ ప్రజలకి ముందుగానే పరిపాలనా వ్యవస్థ అందుబాటులో ఉండాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ రోజున డిడిఓ ఆఫీసులు అంటే డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీస్ని కావలిలో ప్రారంభించినందుకు ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ ఎంఆర్ఓ స్థాయి కంటే పెద్ద స్థాయి ఆర్డీఓ గారు ఉంటారు కాబట్టి ఆర్డీఓ ఆఫీస్ మన కావలిలోనే ఉంది. ఇది రెవెన్యూ పరమైనటువంటి సమస్యల్ని ఇమీడియట్లీ కూడా పరిష్కరించుకోవడానికి ఆర్డీఓ ఆఫీస్ ఎలా ఉందో అదే విధంగా మన నియోజకవర్గం, అదే విధంగా కోవూరు నియోజకవర్గంలో రెండు మండలాలు.
అందరినీ సభాముఖ క్షమాపణ చెప్తున్నాను. కొంచెం రాత్రి వైజాగ్లో ట్వెల్వ్ థర్టీ అయిపోయింది, బై రోడ్ జర్నీ వచ్చేసరికి ఆలస్యం అయిపోయింది, క్షమించాలి. ఎట్లయినా ప్రోగ్రామ్ క్యాచ్ చేయాలని చాలా ఫాస్ట్గా వచ్చారు మేము. Thanks. ఎప్పటి నుంచో ఏ వ్యవస్థ అయినా ఒక ఒక ట్రాన్స్ఫర్మేషన్ సిస్టమ్ వచ్చినప్పుడు, ఒక కొత్త ఆఫీస్ సృష్టించినప్పుడు అందరికీ ప్రజల ఎక్స్పెక్టేషన్స్ అనేవి జనరల్ గా ఫామ్ అవుతుంటాయి. So n number of doubts వస్తుంటాయి. అవన్నీ కాలగర్భంలో ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఇచ్చిన గైడ్ లైన్స్, జీవోస్ ఆధారంగా మరియు మన గౌరవ ఎమ్మెల్యే గారు ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్, ఆదేశాల ఆధారంగా అన్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకుంటూ ఇక్కడ ఉన్న ప్రతి department, rural development, Panchayat Raj and ఇతర department of all development schemes, B C welfare, S C welfare కానీ ఇంకా other kind of welfare schemes అనేది ఒక కన్వర్జెన్స్ అనే ఒక కాన్సెప్ట్ తో అన్ని కలిపి ఒకే ఒక సింగిల్ బ్రాకెట్ కింద తీసుకురావడం ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అది దానిలో భాగంగానే ఇది ఇది ప్లాన్ స్టేజ్ లో వచ్చి ఫామ్ అయింది. డెఫినెట్ గా అందరూ కూడా బాగా సక్సెస్ చేస్తాము.
అందుకు మించి సభాముఖంగా మన మన ఎమ్మెల్యే గారి స్థలం అడగటానికి నేను వెళ్ళినప్పుడు నేను చాలా భయపడ్డాను, ఇస్తారా ఇవ్వరా అని. ఎందుకంటే కావలిలో స్థలం దొరకడం అనేది చాలా రియల్లీ టఫ్ టాస్క్. నేను అడగగానే గౌరవ ఎమ్మెల్యే గారు మాకు ఏమంటే స్థలం ఇచ్చి, నేనైతే ఆశ్చర్యపోయానండి వాస్తవానికి అంత స్థలం కావాలి దొరుకుతుందని. Really thank to sir, really on behalf of everyone. దీని తర్వాత మన ఆర్డీఓ గారు కానీ, అన్నిటికి మించి మాకు ఈ బిల్డింగ్ ఇచ్చిన మన మున్సిపల్ కమిషనర్ గారి కృతజ్ఞతలు. అడుగడుగున మాకు సహాయం చేసినటువంటి మా ఎమ్మెల్యే గారు, వీటన్ని మించి అసలు మా కాంట్రాక్టర్ అసలు మా పవన్ గారు బాగా మార్నింగ్ చేసి బాగా శ్రద్ధగా చేశారు. చేసిన మన ఏఈఆర్ గారు కొంచెం కాలేజీలో వచ్చారు, తెలియదు, సుబ్రహ్మణ్యం గారు కాలంలో బాగా దెబ్బతింది. ఏఈ గారు, బి గారు అందరూ కూడా ఎవ్రీ వన్ ఎమ్మెల్యే గారు మాకు మా పవన్ గారు చెప్పారు, ఎమ్మెల్యే గారు చెప్పారు మీరు బాగా చేయాలని, ఎలాంటి అంటే రెగ్యులర్ గా కాకుండా బాగా ఒక
పంచాయతీరాజ్ వ్యవస్థలో ఒక సుదినం. ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి ఆలోచన మేరకు ఈరోజు కావలిలో డిడిఓ ఆఫీస్ని ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఏడు రెవెన్యూ కేంద్రాల్లో డెబ్బై ఏడు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు. ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాలతో పాటు రెవెన్యూ డివిజన్ ఎలాగైతే ఉందో అదేవిధంగా కావలిలో కూడా డెవలప్మెంట్ డివిజన్ ఒకటి ఉండాలనేటువంటి ఆ దృఢ సంకల్పంతో ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాలు, కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాలు, కోవూరు నియోజకవర్గంలో ఉన్న రెండు మండలాలను కలుపుతూ పది మండలాలని కావలిలో డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీస్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు వారి ఆలోచన మేరకు, వాళ్ళ సూచన మేరకు ఈ మంచి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆలోచనతో ఈ రోజున స్థానిక ఎమ్మెల్యేగా నేను కూడా ఇక్కడ అటెండ్ అయ్యి దీన్ని ప్రారంభించడం జరిగింది. ప్రజలకు మెరుగైన సేవలు అందించాలి, ప్రజా పరిపాలన జరగాలి, ప్రజలకు సత్వరమైన న్యాయం జరగాలి. కాబట్టి ఎంపీడీఓ ఆఫీసులు ఏ మండలాలకు ఆ మండలాల్లో ఉన్నా తత్వ తర్వాత జరిగేటువంటి పరిణామాలలో ప్రతి ఒక్క స్థానిక కూడా జిల్లా డిపిఓ ఆఫీసును కానీ, జిల్లా పరిషత్ ఆఫీసును కానీ కలెక్టరేట్కి వెళ్ళి ప్రజలకి టైం వేస్ట్ అవుతున్న తరుణంలో జిల్లాకి మండలాలకి మధ్య ఒక అనుసంధానంగా ఒక డివిజనల్ ఆఫీసు ఉంటే సత్వరమైన న్యాయం జరుగుతుంది, ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున అన్ని రకాలైనటువంటి పథకాలకు సంబంధించినటువంటి విధ విధానాల మీద రూపొందించి ఈ రోజున మన కావల్లో కూడా మన మున్సిపల్ ఆఫీస్ ప్రాంతంలో ఈ రోజున దీన్ని ప్రారంభించడం జరిగింది. అతి తొందరలో ప్రభుత్వ నిధులు వెచ్చించి కొత్త బిల్డింగ్ని శంకుస్థాపన కూడా అతి తొందరలో జరగబోతుంది. దానికి దాదాపు రెండున్నర కోట్ల రూపాయల నిధులు కూడా మంజూరు చేయడం కూడా జరిగింది. దానికి ప్రభుత్వం యాభై సెంట్ల భూమిని కూడా కేటాయించారు. ఇది అతి తొందరలోనే డిఎల్డి ఆఫీస్, డిడిఓ ఆఫీసు నూతన భవనంలో కూడా ఏర్పాటు చేయబోతుంది కావలి డివిజన్లో. ఈ సందర్భంగా ప్రజానీకానికి మండలంలో ఉన్నటువంటి పెన్షన్లు మొదలుకొని, మండలంలో ఉన్నటువంటి ఎన్ఆర్జీఎస్ వర్కులు మొదలుకొని, గ్రామ పంచాయతీలో జరిగేటువంటి పనులు మొదలుకొని, ఈ మూడు రకాలైన పనులకి గ్రామ పంచాయతీ లెవెల్లో ఉన్న సమస్యల పరిష్కారం కాకపోతే ఈ ఆఫీస్కి వచ్చి చెప్పుకునే విధంగా, ఎంపీడీ ఆఫీసులో ఎవరికైనా అన్యాయం జరిగి పెన్షన్ రూపంలో కానీ ఇతర పథకాల రూపంలో అందకపోతే ఇమీడియట్ డీడీఓ ఆఫీసులో చెప్పుకునే విధంగా, ప్రతి సమస్యని కింద పరిష్కారం కాకపోతే ఇమీడియట్ ఇక్కడికి వచ్చి చెప్పుకునే విధంగా రూపొందించినందుకు ఈ మంచి ప్రభుత్వాన్ని మనందరం కూడా అభినందించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి ముందు చూపు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోయే తరుణంలో ఈ కార్యక్రమాలని దిగ్విజయంగా పూర్తి చేసేందుకు ఆఫీసులను ఏర్పాటు చేసినందుకు ప్రభుత్వాన్ని అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా ప్రజలందరూ కూడా ఈ దీన్ని సద్వినియోగం చేసుకొని మీకు ఎటువంటి సమస్యలు రాకుండా చూసే దాంట్లో కావలి ఎమ్మెల్యేగా నేనున్నాను. మా ప్రభుత్వ యంత్రాంగం కూడా ఇంకా మెరుగైన సేవలు అందించి ఏ ఒక్క హక్కు కలిగినటువంటి వ్యక్తికి ఏ అన్యాయం జరగకుండా చూసే విధంగా కావలి డీడీఓ ఆఫీసు కూడా పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ మంచి ప్రభుత్వం మనకి ఈ పథకాన్ని అందించినటువంటి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much.